మంగళగిరిలో జనసేన పార్టీ నిర్వహించిన పహాల్గమ్ అమరులకు నివాళి కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ అధ్యక్షులు అండ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ నాయకులు భారత్లో ఉంటూ పాకిస్తాన్ను ప్రేమిస్తామంటున్నారు. పాక్పై ప్రేమ ఉంటే భారత్ను వదిలి వెళ్ళండి అని A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యానించారు.
మాట్లాడుతున్న పని పని ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేమో కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.